ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమః పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాయ భోజ్యరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురం మమానుకుని నమస్కారం చేసుకోండి ఆయన. మమపాత్ర దుర్దీక్ష ద్వారా పరమేశ్వరం దిశ్యా పరమేశ్వర ప్రీత్యర్థం స్వస్తి శ్రీ క్రోధీం జ్యోతిష్నామదేశ్య సమస్త వ్యాపారస్థలే అఖండలక్ష్మీ ప్రసాద హిత్యర్థం ఏతేషాం యజమానానాం సమస్త వృత్తి వ్యాపారాంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. అందరూ చెప్పండి అమ్మ. మమ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ ఫల దేవత ప్రత్యధిదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువ.
అన్న ఒకసారి చేయడు పెట్టాను.
సమేత జ్వాలాపరిశ్వర స్వామి శ్రీ మహిషాసురమర్దిని అమ్మ వారి గుడిలో ఈ రోజున దసరా ఉత్సవాలు మొదలైనవి. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ అమ్మవారి గుడి మా దక్షిణ వీధి ఏలూరు వన్ టౌన్ వారికి చాలా ఆరాధ్య దైవం. ఇక్కడ నా కొడుకు చక్కా శ్రీకాంత్కి ఈ ఆంజనేయ స్వామి గుడిలో వెండి ఇవ్వాలని కోరిక కలిగింది. సంపాదించిన దాంట్లో కొంత పేదలకి కొంత దేవుడికి ఇవ్వాలి అన్న నా పద్ధతిలోనే నా కొడుకు కూడా ఈరోజు ప్రయాణించి దేవుడికి ఈ రకంగా ఇవ్వడం నాకు చాలా సంతోషం. ఈరోజు ఈవో గారి సమక్షంలో, చెన్న నాగబాబు గారి సమక్షంలో, చోడ వెంకటరత్న గారి అబ్బాయి బాలు ఇతర సమక్షంలో, వీళ్ళందరి సమక్షంలో పంతులు గారి ద్వారా ఈరోజు స్వామివారికి ఈ అలంకరణ జరిగింది. ఇది నాకు చాలా చాలా సంతోషకరమైన విషయం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.